నేను ప్రెస్ ఈ సినిమాకి ప్రెస్ ముందుకు వచ్చినప్పుడల్లా అదే చెప్తూ వచ్చా. ఇవాళ చాలా మంది ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ యూఎస్ లో షో అయినప్పుడు ఫ్లో లేదు, కొంచెం అతుకులు అతుకులుగా ఉంది, సీన్ల కోసం కథ రాసినట్టు ఉంది. అది నేనే చెప్పాను కదా. అదే పెద్ద సైంటిస్ట్ లో మీరు కనుక్కున్నట్టు చెప్పారు.
చెప్పిందే మళ్ళీ.
ట్విట్టర్ లో మీడియా మీడియా కాదు, మీడియా కాదు, ట్విట్టర్ లో అదేదో మళ్ళీ నేనే కదా అతను చెప్పినే వచ్చాను కదా.
మీరు చెప్పిందే రాసాం.
నేనేదో అద్భుతంగా సాగర సంగమం తీసానని నేను చెప్పలేదు కదా.
మీరు మీరు చెప్పిందే రాసాం
చిన్న ఒక కామెడీ ఫిల్మ్, సిల్లీ ఫిల్మే తీసాము. One line Anudeep style one liners తోనే చెప్పాము మేము కూడా.
ఏంటి సార్ మీ ధైర్యం ఏంటి సార్? అసలు ఇలాంటివి ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా.
ఏంటంటే ఇప్పుడు అనుదీప్ లాంటి వాడితో సినిమా తీస్తున్నప్పుడు ఎప్పుడూ రిస్క్ ఉంటుంది. కుదిరిన రోజు ఎంత పెద్దగా కుదిరితే అంత పెద్దగా కుదురుతుంది. అప్పుడప్పుడు మిక్స్ వస్తుంది. దానికి ఏం చేస్తాం, ఏదైనా రిసీవ్ చేసుకుంటామే కదా మనం. ఇలా అని అలా అని ప్రతిదీ కరెక్ట్ గా మనం అనుకున్నది అనుకున్నా జరుగుతున్నాం కాదు కదా. అంతే.
సార్. ఇది ఇది.
మీరు అనుకున్న రిజల్ట్ వచ్చిందండి?
నేను కొంచెం డివైడ్ ఉంటుంది, ఎందుకంటే రివ్యూస్ కి లైక్ నచ్చే సినిమా తీస్తానని నేను డెఫినెట్ గా అనుకోలే. ఎందుకంటే అంటే ఒక సినిమా కావాల్సిన గ్రామర్ అయితే లేదు, అది లేదని తెలిసి తీసాను, అదైతే లేదు. సో రివ్యూస్ కి లైక్ నచ్చుతుందని అయితే అనుకోలేదు ఎప్పుడు. కానీ I mean regular public కూడా ఇప్పుడు ఎడిట్ ఇలా ప్యాచింగ్ ఉంది ఇది అది అంటారు. అసలు ఎడిట్ ప్యాచింగ్ అవడానికి తీసుకుందే అలా బ్లాక్ అండ్ బ్లాక్ కాదు. ఇప్పుడు కథని ఫ్లోగా తీయలేదు సినిమా అసలు. సో అది మరీ అంత డీప్ గా టెక్నికల్ గా చూసారు. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తాను కదా, కదా వచ్చి నవ్వుకుంటూ వెళ్ళండి ఖచ్చితంగా, మాక్సిమం నవ్విస్తాను ట్రై చేసి నవ్విస్తాడు అది దీపనే చెప్పాను నేను. దానికి ఎంతవరకు ఆమెను సాటిస్ఫై చేయగలిగాను లేదో చూసుకోవాలంటే ఈ సినిమాల వరకు కొన్ని సినిమాలు అంతే కదా.
క్లీన్ ఫిలిం తీసారండి. ఎక్కడ బొట్లు డబుల్ మీనింగ్ లేదా ఎక్కడ చెప్పారు.
అది నిన్న కూడా చెప్పాం కదా.
అంటే దానివల్లే కొంతమంది డిసప్పాయింట్ అయ్యారని కూడా అనిపిస్తుంది. క్లీన్ ఫిలిం తీయడం కూడా ఒకసారి.
మరి.